నమస్కారం, amma nanna tv స్వాగతం. సాటి మనిషి వేదనను తన కష్టంగా భావించి మానవత్వాన్ని చాటుకుంటున్నారు తెలుగు రాష్ట్రాల్లోని సేవామూర్తులు. అందుకే అయిన వారంటూ ఎవరూ లేక దుర్లభ జీవితాన్ని గడుపుతున్న అభాగ్యులను ఆదరించి అక్కున చేర్చుకుంటున్న అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రంలో జీవిస్తున్న నిర్భాగ్యులు దయగల దాతల సహకారంతో సంతోషంగా జీవిస్తున్నారు. రక్షణాలయానికి వచ్చి వారికి తోచిన సాయాన్ని అందిస్తూ మీకు మేమున్నామనే భరోసానిస్తున్నారు. అలా అనిత, పద్మ, విజయకుమారి అనే మానవతామూర్తులు రక్షణాలయానికి వచ్చి అభాగ్యుల సేవలో తరించారు.
hyderabad రామాంతపూర్కు చెందిన అనిత, పద్మ, విజయ్ కుమారి అనే మానవ దేవుళ్ళు అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి విచ్చేసి అభాగ్యుల సేవలో తరించారు. ఈ సందర్భంగా ఈ రక్షణాలయంలో జీవిస్తున్న నిర్భాగ్యుల అన్నదానం నిమిత్తం వారికి తోచినంతలో సాయం చేసి మానవ సేవే మాధవ సేవ అని చాటి నిర్భాగ్యుల నిండైన దీవెనలు పొందారు.
అనాథులంటూ లేని సమాజమే లక్ష్యంగా నెలకొల్పిన అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రంలో వందల మంది అభాగ్యులు కూడుకు గూడుకు లోటు లేకుండా సేద తీరుతున్నారంటే సాటి మనిషికి సాయం చేయాలనే తపన కలిగిన మీలాంటి దయగల మూర్తుల వలనే. మీ ఇంట జరిగే శుభకార్యాలను, వర్ధంతి కార్యక్రమాలను ఈ పుణ్య ప్రదేశంలో జరుపుకుని అనాథుల సేవలో, ఆదిదేవుని సేవలో తరించి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో జీవించండి.